V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Siddipet Yogasana Association and state level Yogasana Association కి all the members, secretaries and ముఖ్యమైన ప్రత్యేకంగా ఇక్కడ వచ్చిన ఈ సహస్ర సూర్య నమస్కార్ లో పార్టిసిపేట్ చేసిన మీరు ఒకరొకరికి అందరికీ నమస్కారం అండ్ శుభాకాంక్షలు. మీ అందరికీ చూసిన చాలా చాలా సంతోషం. ముఖ్యమైన ఇక్కడ కూర్చున్న ముందుకి ఉన్న ఒకరు ముగ్గురు సీనియర్ సార్లకు నేను చూశాను. వారు దాదాపు సిక్స్టీ ప్లస్ ఉండొచ్చు, కానీ అంత ఫాస్ట్ గా, అంత సిస్టమేటిక్ గా వారు హండ్రెడ్ సూర్య నమస్కార్ కంప్లీట్ చేశారు. వారికి నమస్కారం. మీకు చూసిన నాకు కొంచెం ఎనర్జీ వచ్చింది, మోటివేషన్ వచ్చింది that hopefully ఒక ఇయర్ లో నేను కూడా అట్లీస్ట్ హండ్రెడ్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ వచ్చిన చిన్న పిల్లలకి కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు. వారు కూడా అంత స్మూత్ గా, కంఫర్టబుల్ గా ఇది చేశారు. యోగా అంటే కేవలం ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్ కాదు. యోగా అంటే it's a summation of mind, body and soul. So it definitely goes a long way in ensuring a balanced life. So ఇది ఒక ఎక్సర్సైజ్ కాదు, ఒక లైఫ్ స్టైల్ ఉంది. సో మీరు అందరం మన సిద్దిపేట జిల్లాలో మన అందరికీ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ గురించి, ఫిజికల్ ఫిట్నెస్ గురించి, మెంటల్ పీస్ గురించి ఈ ఏం ఎఫర్ట్స్ పెడుతున్నారు, అది కొరకు మీ అందరికీ ధన్యవాదం. And today you all recorded your name in Wonder Book of World Records. అది కొరకు మళ్ళీ కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.